మాజీ మంత్రి అయిన హరీష్ రావు హైకోర్టులో వేసిన పిటిషన్ పై నేడు విచారణ జరగనుంది. కాళేశ్వరం కమిషన్ నివేదికను సస్పెండ్ చేయాలని, దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
ఇప్పటికే మాజీ మంత్రి హరీష్ రావు కాళేశ్వరం కమిషన్ రిపోర్టుకు సంబంధించి హైకోర్టును ఆశ్రయిస్తే హైకోర్టు స్టే ఇవ్వడానికి నిరాకరించింది. సో విచారణకు చేపట్టడంతో ఇవాళ విచారించబోతోంది. అయితే హైకోర్టు విచారణపై ప్రస్తుతం సర్వత్రా ఉత్కంఠ అయితే నెలకొంది. పిసి ఘోష్ నివేదికపై నేడు హైకోర్టు విచారించబోతోంది. వాస్తవానికి అసెంబ్లీలో చర్చించిన తర్వాతే చర్యలు ఉంటాయని వైపున ప్రభుత్వం తెలియజేసిన నేపథ్యంలోనే గతంలో ప్రభుత్వ వాదనతో హైకోర్టు ఏకీభవించింది. గతంలోనే ఆ కోర్టుకు వెళ్ళినప్పుడు ఇదంతా కూడా తప్పులు తడకగా ఉన్నటువంటి రిపోర్టు, పిసి ఘోష్ కమిషన్ ఇచ్చినటువంటి నివేదిక అంతా కూడా కేవలం హరీష్ రావుతో పాటు ఇతర మాజీ ముఖ్యమంత్రి kcr ను అలాగే కేటీఆర్ వీళ్ళందరినీ బదనాం చేయడం కోసం, పొలిటికల్ గా బీఆర్ఎస్ పార్టీని బ్లేమ్ చేయడం కోసం మాత్రమే ఈ యొక్క కమిషన్ ను ఏర్పాటు చేసి ఆ నివేదికను తయారు చేశారు. కానీ ఇందులో వాస్తవానికి ఎటువంటి నిజాలనేవి లేవు, పూర్తిగా అబద్ధాలతోనే ఈ యొక్క నివేదికను తయారు చేశారు అనేది చెప్పడం జరిగింది.